ఉదయ్పూర్ సిటీ ప్యాలెస్ లో ఘనంగా జరగబోతున్న విజయ్ రష్మికల పెళ్లి వేడుకలు. ఈ విషయాన్ని ప్యాలెస్ డెకరేషన్ చేసే ఈవెంట్ మేనేజర్ ఈ వీడియో షేర్ చేయడంతో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అయితే ఇది గమనించిన విజయ్ రష్మికల టీం ఈ వీడియో డిలీట్ చేయించారని తెలుస్తుంది. అయితే ఇప్పటికీ విజయ్ రష్మికల ఫ్యామిలీ మొత్తం ఉదయ్పూర్ కి చేరుకున్నారట. ఇది సీక్రెట్ వెడ్డింగ్ కావడంతో ఈ విషయాన్ని లీక్ అవ్వకుండా జాగ్రత్త పడుతున్నారట. ఎంత కాదన్నా సెలబ్రిటీల విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంటాయి. అయితే చాలా గ్రాండ్ గా ఫ్యామిలీ సెలబ్రిటీస్ మధ్య అంగరంగ వైభవంగా ఫిబ్రవరి రెండున విజయ్ రష్మికల పెళ్లి జరగబోతుంది అంటూ వెడ్డింగ్ మేనేజ్మెంట్ చేసే ఇద్దరు అమ్మాయిలు ఈ విషయాన్ని లీక్ చేశారు. రీసెంట్ గా వీరిద్దరు ఎంగేజ్మెంట్ కూడా జరిగినట్లు తెలుస్తుంది. ఇద్దరి చేతికి ఒకే రకమైన ఉంగరాలు ఉండడంతో ఈ రూమర్స్ అన్ని నిజమే అయ్యాయి. అయితే మరోవైపు విజయ్ రష్మికల వివాహం ఫిబ్రవరి ఇరవై ఆరున రాజస్థాన్ లో జరగబోతుంది అంటూ మీడియాలో గాసిప్స్ అయితే వినిపించాయి. ఎంగేజ్మెంట్ ను సీక్రెట్ గా జరుపుకున్న ఈ జంట పెళ్లిని మాత్రం గ్రాండ్ గా జరుపుకునేందుకు ఏర్పాట్లు చేస్తున్నారని బాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు అందరినీ ఆహ్వానించి, అయితే అనుకోకుండా విజయ్ దేవరకొండ రష్మికల పెళ్లి ఫిబ్రవరి రెండున అంటే రేపే జరగబోతుంది అంటూ వార్త చక్కర్లు కొడుతుంది. ఉదయ్పూర్ ప్యాలెస్ లో జరుగుతున్న భారీ ఏర్పాట్లపై సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అయిన ఇద్దరు అమ్మాయిలు మాట్లాడుకుంటూ అక్కడ వీడియోని షేర్ చేశారు. అంతేకాదు ప్యాలెస్ లో జరుగుతున్న పెళ్లి ఏర్పాట్లు వీడియో తీసి చూపించారు. ప్రస్తుతం ఆ సోషల్ మీడియాలో ఈ వీడియో చాలా వైరల్ అవుతుంది. అయితే ఇది సీక్రెట్ వెడ్డింగ్ అని తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.